Hello friends, welcome back my channel. Friends, the Institute of Company Secretaries of India. So ఇందులో అయితే పోస్టులు వచ్చాయి. సో ఈ పోస్టులు ఏంటి, పూర్తి డీటెయిల్స్ ఏంటి అనేది వీడియోని చివరి వరకు చూడండి. అప్పుడే మీకు ఈ పోస్టుల గురించి కంప్లీట్ డీటెయిల్స్ అనేది తెలుస్తుంది. అలాగే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఆ గంటను ఆల్ అని ప్రెస్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో మీకు వెంటనే నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది. సో ఇది వెబ్సైట్. ఇది ఇందులో ఏం పోస్టులు ఉన్నాయని చూద్దాం. మన కెరీర్లోకి వెళ్దాం. కెరీర్లో చూస్తే ఇక్కడ advertisement for the regular and contract పోస్టులు అని రెండు ఉన్నాయి. సో ఈ అడ్వర్టైజ్మెంట్ ఓపెన్ చేస్తే మనకి the Institute of Company Secretaries of India అని ఉంది. సో ఇది వచ్చేసి under the jurisdiction of Minister of Corporation Affairs అని ఉంది. సో ఇది అండర్ సెంట్రల్ గవర్నమెంట్ లోకి వస్తుంది. ఇక్కడ పోస్టులు అయితే మనకి రెగ్యులర్, జనరల్ గా రెండు ఉన్నాయి, అంటే కాంట్రాక్ట్ రెండు ఉన్నాయి. సో ఇక్కడ కెరీర్ ఆపర్చునిటీ వచ్చేసి the Institutes of Company Secretaries of India is a statutory body setup under an act of Parliament. So దీని గురించి 1980 ఇవన్నీ. ఇది మీకు హెడ్ క్వార్టర్స్ వచ్చేసి మెయిన్లీ ఢిల్లీలో అయితే ఉంది. అలాగే ముంబై, కోల్కతా, హైదరాబాద్ అండ్ మానేసర్ రీజనల్ ఆఫీసెస్ ఉన్నాయి. అలాగే చాప్టర్ ఆఫీసెస్ అనేవి కూడా న్యూఢిల్లీ, కలకత్తా, ముంబై అండ్ చెన్నైలో అయితే ఉన్నాయి. ఇక రెగ్యులర్ పోస్టుల గురించి ఇక్కడ ఇచ్చారు. ఫస్ట్ జాయింట్ డైరెక్టర్ న్యూఢిల్లీ, నోయిడాలో అయితే ఉంది. ఇక్కడ పోస్టులు వచ్చేసి నెంబర్ ఆఫ్ పోస్టులు రెండు అయితే ఉన్నాయి. ఏజ్ వచ్చి 50 ఇయర్స్ వరకు ఇచ్చారు, 1-5-2025 వరకు. గ్రాస్ శాలరీ ఫర్ యానం 18.83 లక్షల వరకు ఇస్తారు. అంటే ఇక్కడ శాలరీ చూస్తే సెవెంత్ పే కమిషన్ ప్రకారం 78,000 నుంచి ఇక్కడ మనకి 2,09,200 వరకు ఉంది. సో అలా ఇన్ఫర్మేషన్ సెక్యూరిటీ ఆఫీసర్ 1 పోస్ట్ అయితే ఉంది. డిప్యూటీ డైరెక్టర్ 2 పోస్టులు ఉన్నాయి. సో డిప్యూటీ డైరెక్టర్ ఒక పోస్ట్ ఉంది. IT security manager ఒకటి ఉంది. సో ఇక్కడ ఏజ్ లిమిట్ కూడా 40 ఇయర్స్ ఇచ్చారు, 35 ఇయర్స్ ఇచ్చారు. వాళ్ళు ఫర్ యానమ్కి ఎంత వస్తుంది సాలరీస్ అని ఇక్కడ డీటెయిల్గా అయితే మనకి ఇచ్చారు. ఇక్కడ executive law and finance accounts HR, తర్వాత ఎగ్జిక్యూటివ్ అసిస్టెంట్ ఎనీవేర్ ఇండియా ఈ పోస్ట్ అయితే ఇస్తారు. సో ఇక్కడ వచ్చి 10 పోస్టులు ఉన్నాయి. దీనికి ఏజ్ లిమిట్ 35, దీనికి పర్ యానం 6.33 ఇస్తారు. శాలరీ వచ్చేసి 81,100 రూపాయల వరకు వస్తుంది మనకి. ఇక కాంట్రాక్చువల్ పోస్ట్ ఉన్నాయి. సో డీను దీనికి ఏజ్ 62 ఇయర్స్ ఇచ్చారు, 2,50,000. 4 పోస్టులు అయితే ఉన్నాయి. రీసెర్చ్ అసోసియేట్ ఇచ్చారు, ఇక్కడ హైదరాబాద్లో కూడా ఉన్నాయి. 50,000 సాలరీ అయితే ఉంటుంది, 40 సంవత్సరాలు ఏజ్ ఇచ్చారు, 20 పోస్టులు ఉన్నాయి. ఇక executive career awareness programme, so ఇది వచ్చేసి సాలరీ 50,000, పోస్టులు 4, ఏజ్ లిమిట్ 40 ఇయర్స్ ఇచ్చారు. ఇక అకౌంటెంట్, సో అకౌంటెంట్ వచ్చేసి సాలరీ వచ్చేసి 50,000 ఉంది, 40 ఇయర్స్, 4 పోస్టులు అయితే ఉన్నాయి. సో కాంట్రాక్ట్ పర్మనెంట్ రెండు ఉన్నాయి. Interested candidates must apply only through electronic application form by clicking on the hyperlink provided at the end of this page. అంటే ఈ పేజ్లోనే దాని లింక్ ఇచ్చారు, ఇక్కడ నుంచి మీరు అప్లై చేసుకోవచ్చు అంటున్నారు. 10/5/2025 స్టార్ట్ అయింది, 2/6/2025 వరకు మనకి డేట్ ఉంది. సో ఆన్లైన్లో ఇక ప్లీజ్ యూజ్ విండోస్ ఎక్స్ప్లోర్ ఇవన్నీ వీటి ఇచ్చారు. అంటే మనం ఏ బ్రౌజర్లో చేయొచ్చు అనేది ఈజీగా ఉంటుందని ఇచ్చారు. తర్వాత candidates interviewed for any particular post in the past 1 year, అంటే ఇక్కడ వాళ్ళు ఇచ్చిన పోస్టులు ఇంత ముందు కానీ పాస్ట్ 1 ఇయర్ లేకపోతే ఆఫ్టర్ ఈ డేట్లో కానీ చేస్తుంటే will not be eligible అని ఇచ్చారు. సో సేమ్ పోస్ట్కి అయితే మీరు ఇంటర్వ్యూకి రావసరం లేదని చెప్పేసి డైరెక్ట్ ఇచ్చేస్తున్నారు. సో అది డిఫరెన్స్ ఏంటనేది మీరు చూసుకోవచ్చు. కట్ ఆఫ్ డేట్ వచ్చేసి 1/5/2025 వరకు ఇచ్చారు కట్ ఆఫ్ అనేది. ఇక మళ్ళీ ఇక్కడ రెగ్యులర్ పోస్ట్కి మళ్ళీ ఒక డీటెయిల్గా అయితే ఇచ్చారు. మళ్ళా రెగ్యులర్ పోస్ట్కి డీటెయిల్గా అయితే ఇచ్చారు. ఇక్కడ నెంబర్ ఆఫ్ పోస్టులు 2 ఉన్నాయి. లొకేషన్ వచ్చేసి న్యూఢిల్లీ, నోయిడాలో ఉంటుంది. 7th pay commission ప్రకారం గ్రాస్ సాలరీ ఎంత వస్తుంది. తర్వాత maximum age 50 years. Next qualification వచ్చేసి graduate degree in commerce from a recognised university, PG degree in economics, commerce, management, law or equivalent with 50% marks. Experience వచ్చేసి 13 ఇయర్స్ అని ఇచ్చారు. Out of each 13 years experience, out of which 5 years experience senior executive position. Job content ఏముంటుందని కూడా ఇక్కడ ఇచ్చారు. తర్వాత ఇన్ఫర్మేషన్ సెక్యూరిటీకి ఏం పోస్టు, తర్వాత వచ్చేసి ఇన్ఫర్మేషన్ సెక్యూరిటీ ఆఫీసర్ అన్నారు. దీనికి కూడా ఎంసీఏ బీటెక్ అడుగుతున్నారు. ఇలా మన ఎడ్యుకేషన్ డీటెయిల్స్, సాలరీ అన్ని కూడా ఇక్కడ డీటెయిల్గా ఇచ్చారు. వర్క్ ఏం చేయాలి, జాబ్ రోల్ ఏముంటుంది అనేది ఇక్కడ డీటెయిల్గా ఉంది. నెక్స్ట్ వచ్చేసి డిప్యూటీ డైరెక్టర్ అకాడమిక్స్ అని ఇచ్చారు. సో దీనికి కూడా ఈ గ్రాడ్యుయేట్ డిగ్రీ ఇన్ కామర్స్ చేసి ఉండాలి. తర్వాత జాబ్ రోల్ ఏముంటుందని ఇచ్చారు. నెక్స్ట్ వచ్చేసి డిప్యూటీ డైరెక్టర్ కార్పొరేట్ కమ్యూనికేషన్ అని ఇచ్చారు. సో దీనికి కూడా పోస్ట్ గ్రాడ్యుయేట్ డిగ్రీ ఉండాలి, మాస్ కమ్యూనికేషన్. తర్వాత జాబ్ కంటెంట్ ఏముంటుంది అని ఇచ్చారు. తర్వాత IT security manager, so దీనికి కూడా క్వాలిఫికేషన్ వచ్చేసి CEH, ECSA, OSCP and CCNA అని ఇక్కడ క్వాలిఫికేషన్స్ ఇచ్చారు. అంటే ఇక్కడ మీకు చూస్తే ఇక్కడ మీరు క్వాలిఫికేషన్ చూస్తే ఎంసీఏ బీటెక్ అని ఇచ్చారు. So MCA BTech computer science అటువంటి ఉండాలి. జాబ్ రోల్ కూడా ఇచ్చారు. తర్వాత Executive law, finance and accounts, executive law ఇది. దీనికి వచ్చేసి క్వాలిఫికేషన్ వచ్చేసి లా అంటే జనరల్గా మనకి డిగ్రీ ఇన్ లా 50% అయితే ఉండాలి, మినిమం 5 ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉండాలి. ఇలా డీటెయిల్గా మనం చూస్తే ప్రతిదీ కూడా డీటెయిల్గా ఉంది. ఇవి పర్మనెంట్ పోస్టులు. సో ఏజ్ లిమిట్, ఎక్స్పీరియన్స్ అన్ని చాలా ఇచ్చారు. దీనికైతే ఎగ్జిక్యూటివ్ ఫైనాన్స్ అండ్ అకౌంట్స్కి వచ్చేసి గ్రాడ్యుయేట్ డిగ్రీ ఇన్ కామర్స్ ఇచ్చారు. తర్వాత ఎగ్జిక్యూటివ్ హెచ్ఆర్ ఇచ్చారు. దీనికి కూడా ఎంబీఏ, పీజీడిఎం, ఎంఎస్డబ్ల్యూ అని ఇచ్చారు. సో నెక్స్ట్ వచ్చేసి executive assistant graduate in commerce అని ఇచ్చారు. సో ఇక కాంట్రాక్ట్ పోస్టులు ఇచ్చారు. ఇక్కడ డీన్కి ఏజ్ లిమిట్ వచ్చేసి మనకి 62 ఇయర్స్ ఉంది. నెక్స్ట్ వచ్చేసి master degree in economics, law, commerce, management అని ఇచ్చారు. సో ఇలా డిఫరెంట్ పోస్టెస్ ఉన్నాయి. మనం దీనికి ఏజ్ లిమిట్ అనేది చాలా ఉంది, ఎక్స్పీరియన్స్ కూడా ఉంది. సో ఎవరైతే దీనికి ఆల్రెడీ, అంటే ఇవి మీకు చెప్పాలి అంటే ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ క్యాండిడేట్స్, ఆల్రెడీ డిపార్ట్మెంట్స్లో పనిచేసి వాళ్ళకైతే చాలా ఈజీగా ఉంటుంది. ఇవి ఫ్రెషర్స్ కూడా అప్లై చేసుకోవచ్చు. బట్ ఏంటంటే సో ఎక్స్పీరియన్స్ అడుగుతున్నారు కాబట్టి ఎక్స్పీరియన్స్ని బట్టి మనం జాగ్రత్తగా చూసుకోవాలి. So before applying for the post candidate should eligibility criteria ఇవన్నీ ఉన్నాయో లేవో చెక్ చేసుకోండి ఇవన్నీ అంటున్నారు. సో జాగ్రత్తగా జనరల్ కండిషన్స్ ఇచ్చారు, అన్నీ కూడా మనం చూసుకొని జాగ్రత్తగా అప్లై చేసుకోవాలి. ఇక్కడ జనరల్ కండిషన్ చూస్తే candidate who are working in central state government autonomous statutory body PSU would be required to produce no objection certificate. అంటే ఆల్రెడీ గవర్నమెంట్ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్న వాళ్ళు అప్లై చేసుకోవాలి, నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ అనేది కావాలి అని అంటున్నారు. అలాగే ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ డీటెయిల్స్ అన్ని కూడా కరెక్ట్గా ఉండాలి అన్నారు. ఇక అప్లై ఆన్లైన్ అనేది ఇక్కడ మనకు లింక్ ఇచ్చారు, ఇక్కడ నుంచి అప్లై చేసుకోవచ్చు. సో మళ్ళీ ఇక్కడ ఇన్స్ట్రక్షన్ ఇచ్చారు, ఏ మీరు బ్రౌజర్లో చేస్తే బెటర్ అనేది కూడా, సో అది కూడా మనం చూసుకోవచ్చు. ఇక్కడ for applying online click the link below అని ఇచ్చారు, లేదంటే మీరు డైరెక్ట్ దీన్ని కాపీ పేస్ట్ కూడా చేసుకోవచ్చు. సో దీని మీద క్లిక్ చేస్తే మనకి ఓపెన్ లింక్ అని వస్తుంది. ఇక్కడ the easiest way to get your new job, find jobs, employment career అని ఇచ్చారు. ఫస్ట్ రిజిస్ట్రేషన్ చేసుకోవాలి కాబట్టి మనం రిజిస్టర్ చేసుకోవాలి. రిజిస్ట్రేషన్ కూడా వెరీ సింపుల్గా ఉంది. First name, mobile number, email ID అని ఇచ్చారు, రిజిస్టర్ చేసుకోవడమే. తర్వాత వన్స్ ఒకసారి మనకి కన్ఫర్మేషన్ అయిన తర్వాత మనం నెక్స్ట్ వచ్చేసి లాగిన్ చేస్తాం. మనకు ఒక యూజర్ ఐడి ఇస్తారు, పాస్వర్డ్ ఉంటుంది, క్యాప్చా ఉంటుంది, మనం లాగిన్ అయిపోతాం. సో ఇది కంప్లీట్ డీటెయిల్స్. సో ఎవరైతే ఏజ్ ఉండి, అంటే ఏజ్ బాగా ఉంది కాబట్టి ఎవరైతే ఆల్రెడీ స్టేట్ సెంటర్లో చేస్తున్న వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు. అలాగే జనరల్గా అదర్ డిపార్ట్మెంట్స్లో కూడా ఎక్స్పీరియన్స్ ఉన్నవాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు. కాబట్టి ఎవరైతే ఈ పోస్టులు సూటబుల్ ఉంటారు. ఇమీడియట్లీ అప్లై చేసుకోండి. ఓకే, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thank you for watching.